హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మటన్ కీమా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేయాలనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అన్నట్టు వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు అయితే ఊరుతుంది, అంత బాగుంటుందండి మటన్ కీమా గోంగూర కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. మటన్ కీమాకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసి పావు కిలో మటన్ కీమా అయితే చేస్తున్నానండి. ఇక్కడ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతున్నాయి కదా, ఇందులో మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడే దంచాను, కూరకు సరిపడగానే దంచాను. ఇది కూడా ఫ్రై చేసేసుకుందాము. అండ్ అలాగే ఇప్పుడు ఆనియన్స్ మగ్గినాయి కదా, కీమా అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాం. కడిగేసుకొని శుభ్రంగా వాటర్లో కడిగేసుకున్నాము. ఇప్పుడు ఇది అది కలిపి మగ్గబెట్టుకుందాం మూత పెట్టుకొని. ఇది ఫ్రిడ్జ్లో కదా, సో అందుకని చెప్పి అలా ఉంది. ఇప్పుడు మనకి ఉల్లిపాయ మటన్ మగ్గింది కదా, ఇందులో చిటికెడు పసుపు అండ్ అలాగే కూరకు సరిపడగా కారం అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక 5 minutes 10 minutes లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని బాగా మగ్గబెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 స్పూన్స్కి అయితే కారం అయితే వేసుకున్నాను. ఒకసారి ఇదంతా కారం అంతా మనకి కూరకు పట్టేటట్టు కలుపుకోవటమే. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు చక్కగా మనకు ఆనియన్ మటన్ అయితే బాగా మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో గ్లాస్కి వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇది కాస్త ఉడికిన తర్వాత గోంగూర మగ్గబెట్టుకొని వేసుకుందాం. ఇప్పుడు అయితే మనం వాటర్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు మగ్గబెట్టుకుని మూత పెట్టుకొని మగ్గబెట్టుకుందాం. ఇదిగోండి, వాటర్ అయితే దగ్గరగా అయిపోయింది కదా. ఇక్కడ నేను ఇప్పుడు ఇందులో గోంగూర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను గోంగూరని ముందే నేను కడిగేసి, ఆకులు కడిగేసి ఆయిల్లో మగ్గబెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం అది ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇందులో నేనైతే ఇప్పుడు 2 స్పూన్స్కి అయితే వేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. నేను ఉడకబెట్టిన గోంగూర అంత ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇదిగోండి, గోంగూర అయితే కలిసిపోయింది కదా. నేనైతే ఇందాక ఉప్పు అయితే వేయలేదు, ఉప్పు కూడా వేసేసుకుంటున్నా. అలాగే మసాలా పౌడర్, మటన్ కావాల్సిన మసాలా పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి ఇప్పుడు. సో మనకు కూర అంతా గ్రీన్ కలర్లోకి వచ్చేసింది కదా. ఇక్కడ నేను కొంచెం అయితే మసాలా పౌడర్ వేస్తున్నాను. వేసిన మసాలా అంతా కూరకు పట్టేటట్టు కలుపుకోవడమే. ఫైనల్లీ మనకి గోంగూర కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను తాలింపు చూపిస్తున్నాను కదా. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.